దేవునికి స్తోత్రం. వాక్యం చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాలు. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచున్నాడు, బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు నేను వచ్చి వారిని స్వస్థపరచితినని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడును, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు. నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చి వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేను ఇంత విశ్వాసమున్నట్లు చూడలేదని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడా ఇస్సాకుతోనూ కూడా యాకోబుతోనూ కూడా పరలోక రాజ్యమునందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటికి చీకటిలో పడద్రోయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటియు ఉండురని మీతో చెప్పుచున్నానే చెప్పుచున్నాననెను. అంతట యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడిలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, Jesus Christ ప్రభు వారి దగ్గరికి ఒక శతాధిపతి వచ్చి ఆయనను వేడుకుంటున్నాడు స్వస్థత కొరకు. ఎవరి స్వస్థత అంటే తన దాసుడు, తన పనివానికి పక్షవాయు కలిగిన వ్యాధితో పడి ఉన్నాడు. ఆ పక్షవాయు కలిగి పడి ఉన్న ఆ దాసుని కొరకు యేసు ప్రభు దగ్గరికి ఒక యజమానుడిగా ఒక శతాధిపతి వచ్చి అడుగుతా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ శతాధిపతి వచ్చి ప్రభువుని అడిగారో వెంటనే ప్రభువారు ఏమన్నారంటే, నేను నీ వెంట వచ్చి నీ దాసుని నేను స్వస్థపరుస్తాను అన్నారు. అనగానే ఆ శతాధిపతి అంటాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థపరచబడును.
నేను ఒక అధికారం కింద ఒక అధికారానికి లోబడిన వాడిని, నా చేతి కింద అనేక మంది సైనికులు ఉన్నారు, ఒకరిని వెళ్ళమంటే వెళ్ళును, ఒకరిని రమ్మంటే వచ్చును అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అతని విశ్వాసానికి ఒక మాట చెప్తారు. ఇశ్రాయేలులో ఎవనికి ఇంత విశ్వాసం లేదని నిశ్చయంగా చెప్తున్నానని చెప్పి అక్కడ ఆయన అతనితో ఇంకేమీ మాట్లాడుకున్నా అక్కడ తూర్పు నుండి పడమట నుండి అనేక మంది అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో కూడా పరలోక రాజ్యానికి వస్తారు, కానీ రాజ్య సంబంధులు ఆ వెలుపట ఉంటారని చెప్పి కొంత సమయాన్ని గడిపిన తర్వాత అప్పుడు ఆ వ్యక్తికి యేసు ప్రభు వారు సమాధానం ఇస్తున్నారు. ఇక నువ్వు వెళ్ళు, నువ్వేదైతే కోరుకున్నావో, నువ్వేదైతే అనుకున్నావో అది నీ దాసుడికి జరుగుతుంది, వెళ్ళు అనగానే వెంటనే ఆ గడియలోనే ఆ దాసుడు స్వస్థపరచబడ్డాడట. హల్లెలూయా. మనకి ఇక్కడ ఈ వాక్యంలో మనకి ఏం అర్థమవుతుంది? ఒక శతాధిపతి, ఒక అన్యుడు, అంటే అక్కడ క్రైస్తవుడని కానీ దేవుని బిడ్డని కానీ యూదుడని కానీ వ్రాయబడలేదు. ఒక సమాజ బంధుపు అధికారి, ఒక శతాధిపతి అతను వచ్చి యేసు ప్రభువును వేడుకుంటున్నాడు. ఎవరి కొరకు? తన యొక్క దాసుని కొరకు. వెంటనే ప్రభువారు స్పందించి నీకు నేను నీ వెంట వస్తాను అనగానే వెంటనే తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. ప్రభువా, నేను అధికారమునకు లోబడినటువంటి వాడు, నా చేతి కింద కూడా పది మంది ఉన్నారు, నేను వెళ్ళమంటే వెళ్తారు, రమ్మంటే వస్తారు, అయితే నీవు నా ఇంట అడుగు పెట్టడానికి నాకు ఆ యోగ్యత లేదు. నువ్వు పరిశుద్ధుడవు, నువ్వు దేవుడవు, నువ్వు దేవుని కుమారుడవు, నా ఇంటికి రావడానికి అర్హత నాకు లేదు ప్రభువా అని తను తాను తగ్గించుకున్నప్పుడు యేసు ప్రభువారు అతని విశ్వాసాన్ని గణపరిచారు. ఇతను గొప్ప విశ్వాసి అని అక్కడున్న వారితో చెప్పి ఒక మాట అయినను అతనికి సమాధానం ఇవ్వలేదు. అప్పుడు తూర్పు నుండి పడమట నుండి అనేక మంది వస్తారు నాలుగు దిక్కుల నుండి అని చెప్పి వారు అబ్రహాముతో ఇస్సాకుతో వారు పరలోక రాజ్యంలో, యాకోబుతో పరలోక రాజ్యంలో ఉంటారని కొంత సమయాన్ని అతనికి ఏమి కూడా మాట్లాడుకుంటా యేసు ప్రభువారు ఎదుటి వారితో ఆ వ్యక్తి పక్కన ఉన్న శతాధిపతిని చెప్పిన, తన అధికారాన్ని ఆధిపత్యాన్ని చెప్పిన యేసు ప్రభువారు ఆ అధికారానికి ఆధిపత్యానికి ఏమాత్రం కూడా లోబడకుండా అతనికి అహో నువ్వు అధికారుగా వెంటనే పద పద నడు అని ఆ అధికారాన్ని పట్టుకుని వెళ్ళిపోకున్నా అతన్ని అలా నిలబెట్టి అక్కడున్న వారికి దేవుని వాక్యాన్ని బోధించారు. అయితే ఆ వ్యక్తి శతాధిపతి ప్రభు మాట కోసం ఎంతసేపు నిలవబెట్టినా అంతసేపు కూడా అతను ఎదురు చూశాడు. అప్పుడు ప్రభువారు అన్నారు, నువ్వు వెళ్ళు, ఇంకా నీ దాసుడు స్వస్థత నొందాడు అన్నాడు. అప్పుడు వెళ్ళగానే ఆ గడియలోనే ఆ దాసుడు స్వస్థ. అంటే అతని యొక్క విశ్వాసాన్ని ప్రభువారు పరీక్షించారు.
నువ్వు మాట సెలవిస్తే చాలు అన్నావు, నన్ను రావద్దన్నావు. నేను ఇదిగో నీకు నేను ఆ మాటను సెలవివ్వటానికి నేను కొంత సమయాన్ని తీసుకుంటానని ఆయన కొంత సమయాన్ని తీసుకున్నారు. ఎంతవరకు ఇతని యొక్క ఓర్పు, ఎంతవరకు ఇతని యొక్క సహనము, ఇతని ఓర్పు ఇతని సహనము మాటలతోనేనా చేతల వరకు క్రియల వరకు ఉంటుందా అని ఆ శతాధిపతిని ప్రభువారు పరీక్షించినప్పుడు అతడు ఓర్పుతో సహనముతో ప్రభువారి మాట కొరకు ఎదురు చూశారు. నీవు కూడా నేను కూడా దేవుడు మనకు మాట ఇస్తే, వాగ్దానము చేస్తే, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన యందు నేను విశ్వాసం ఉంచానని అంటాము. కొద్దిగా రోజులు సమయం పట్టేటరికి మనకి ఓపిక ఓర్పు నశించిపోతుంది. కనుక మన దేవుని యందు మన విశ్వాసం ఎంతైతే ఉంచుతామో మన ఓర్పు సహనము అలాగే దేవుని మీద ఉన్నప్పుడు ఆ పరీక్షలో మనం నెగ్గుతాము, మనం గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. అయితే ఈ విషయంలో అనేకమైనవి ఉన్నాయి. ఆ శతాధిపతి విశ్వాసం ఉంది, అతని తగ్గింపు ఉంది, దాసుడున్నాడు, అతని యొక్క ఒక అధికారి, అనేకమైన విషయాలను మనము ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకోవచ్చు. కానీ ఇతని యొక్క ఓర్పుని గురించి ఈ సమయంలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరుడా, యేసయ్య నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీకు అంత ఓర్పు ఉందా దేవుని యందు? ఒక అధికారి, ఒక అన్యుడుగా అతను ఓర్పుతో సహనంతో ప్రభువారి యొద్ద నిలబడ్డాడు. ఎంతసేపు నిలబెడితే అంతసేపు నిలబడ్డాడు. అక్కడ ఎంత సమయాన్ని తీసుకున్నారో ఆయన అంత సమయాన్ని ఓర్చుకొని నిలబడ్డారు. హే ఏంటి ప్రభువా, నువ్వు నువ్వు మాట ఇస్తే చాలు అన్నాను, నీకు అంత శ్రమ పెట్టలేదు, నేను నాతో నడిచి రమ్మనలేదు, నీ ముందు నేను ఒక అధికారిగా నేను నడుచుకుంటూ వెళ్తున్నా, వెనకాతల నువ్వు ఒక సేవకునిగా రావాలని నేను అడగలేదు, నువ్వు మాట మాత్రం సెలవు ఏంటి, ఇంత సమయాన్ని నన్ను కూర్చోబెట్టవేంటి ప్రభువా అని దేవుని మీద అతను తిరుగుబాటుతనం చేయలేదు. ఈ రోజుల్లో చాలామంది విశ్వాస జీవితంలో దేవుని మీద తిరుగుబాటుతనం చేస్తూ ఉన్నారు. నాకేం చేశాడండి దేవుడు, నాకేం చేశాడు, నేను ఎందుకు దేవుని మందిరానికి వెళ్ళాలి, నేను ఎందుకు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నాకేం చేశాడండి ఈ దేవుడు అని అడుగుతూ దేవుని మీద తిరుగుబాటుతనం చేస్తున్నారు. ఈ శతాధిపతి యొక్క ఈ యొక్క గ్రంథంలో ఉన్న ఈ వాక్యము, ఈ మత్తయి సువార్తలో ఉన్న ఈ వాక్యము శతాధిపతి యొక్క విశ్వాసము గురించి ఇందులో వ్రాయబడించారు. ఎందుకో తెలుసా? నేటి జనాంగాన్ని, నేటి తరాన్ని దేవుడి దృష్టిలో పెట్టుకొని. కనుక తిరుగుబాటుతనం నీలో ఉంటే నువ్వు దాన్ని తొలగించుకో. దేవుని యందు నీ విశ్వాసం ఉంచు, ఓర్పు కలిగి ఉండు, సహనము కలిగి ఉండు. ఆయన నీ ఓర్పుకి సహనానికి కార్యాదివై కార్యాన్ని జరిగిస్తారు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు మాట్లాడినందుకు వందన. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. నిజమే ప్రభువా, శతాధిపతి యొక్క విశ్వాసము చాలా గొప్పది నాయన. అతని విశ్వాసము గొప్పదని మీరే అతని కొరకు సాక్ష్యం ఇచ్చి అతని విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు, అతని ఓర్పుని సహనాన్ని పరీక్షించినప్పుడు ప్రభువా, అతడు ఆ ఓర్పులో సహనములో తండ్రి మీ ఎదుట నిలవగలిగాడు తండ్రి నాయన. అందుకే గొప్ప కార్యాన్ని అతను చూశాడు. అతని గురించి నీ జీవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథంలో దేవా అతని గురించి వ్రాయించారు దేవా. ఆయా అందును బట్టి మీకు స్తోత్రాలు. శతాధిపతిని బట్టి మేము మా జీవితాల్లో ఓర్పును సహనాన్ని నేర్చుకునేలాగున మాకు మీ కృప సహాయం దయచేసి ఎత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించి ఈ వాక్యం ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్.